బేలర్స్ బేలర్స్ అంటే మనము వరి కోసిన తర్వాత ఏదైతే మాగాళ్ళు ఉంటాయో వాటిని ష్రెడ్డర్ మరియు మల్చర్ ద్వారా చేసినప్పుడు అది భూమిపైనే ఉంటుంది కాబట్టి దాన్ని అంతా ఒక దగ్గరికి తీసుకొని వచ్చి ఒక బండిల్ రూపంలో ఆ రౌండ్ బేలర్ అని, ఆ తర్వాత స్క్వేర్ బేలర్ అని రెండు విధాలుగా ఉన్నాయి. తెలంగాణలో ఎక్కువగా రౌండ్ బేలర్స్ వాడుతున్నారు. ష్రెడ్డర్ కమ్ మల్చర్ తోటి కొయ్యకాళ్ళను చిన్న చిన్న ముక్కలుగా చేసి భూమి పైన పడేసినప్పుడు బేలర్ అనే యంత్రము దగ్గరికి చేర్చుకొని గుండ్రంగా చేసి దాన్ని బయటికి పడేస్తుంది. ఈ యంత్రాలు కూడా మనకు మార్కెట్ లోపల అందుబాటులో ఉన్నాయి. మ్యాషో కంపెనీ కానీ, లేదంటే శక్తిమాన్ కంపెనీ కానీ, లేదంటే మహీంద్రా కంపెనీ కానీ, లేదా రెడ్ ల్యాండ్స్ కంపెనీ కానీ రకరకాల కంపెనీలు మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇందులో ఏదైనా ఒక డీలర్ను ఎన్నుకొని మీరు మీకు కావలసిన బేలర్ మీ ట్రాక్టర్ యొక్క సైజును బట్టి చూసుకొని కొనుక్కోవాల్సిందిగా ఈ రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాను. బేలర్ ధర మనకు వచ్చేసి దాని యొక్క ట్రాక్టర్ యొక్క సైజును బట్టి మనము ఎన్నుకుంటాం కాబట్టి ముప్పై ఐదు హార్స్ పవర్ల ట్రాక్టర్ ఉన్న దానికి మనకు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అదేవిధంగా ఒకవేళ ఎక్కువ హార్స్ పవర్ ఉన్న యాభై కానీ అరవై హెచ్పిల ట్రాక్టర్స్ ఉన్న వాళ్ళు పెద్ద బేలర్ కొనుక్కోవాలనుకుంటే దానికి పది లక్షల వరకు ఖర్చు అవుతుంది. ట్రాక్టర్ యొక్క సైజును బట్టి మనకు నాలుగు లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు ధర గల యంత్రాలు మనకు అందుబాటులో ఉన్నాయి.